ప్రపంచంలోని వింతల్లో అసలు వింత మానవ నిర్మాణం. మనకు పిల్లలు కావాలని పెళ్ళైన దంపతులు అందరూ కోరుకుంటారు. కానీ అది అందరికీ దక్కదు. కారణం, గర్భఫలం దేవుడిచ్చు బహుమానం. ఆ గర్భఫలం ఏంటి, ఎలా ఏర్పడుతుందో, ఎలా వచ్చిందో మీకు తెలియాలి. మనిషి మెదడులోని హైపోథాలమస్ నుండి లూటినైజింగ్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. అప్పుడు స్త్రీలో అండం విడుదలవుతుంది. ఆ విడుదలైన అండం శుక్రకణంతో ఎప్పుడు ఏ క్షణాన కలుస్తుందో ఎవ్వరికీ తెలియదు, దేవుడికి తప్ప. అలా కలిసిన అండం బ్రహ్మాండంగా మారడానికి తొమ్మిది నెలలు పట్టి బిడ్డ బయటకు వస్తుంది. దానికి సైన్స్ దగ్గర కూడా సమాధానం లేదు. బట్ నేను పట్టుకున్న ఈ బైబిల్ దగ్గర సమాధానం ఉంది. ఇప్పుడున్న సైన్స్ చెప్పే విషయం ఏంటంటే, నలభై నుండి యాభై సంవత్సరాల వయసు దాటితే స్త్రీలు గర్భం ధరించడం అసాధ్యం అంటున్నారు. కానీ నేను నమ్ముకున్న నా దేవుడు తొంభై ఏళ్ల వయసులో ఉన్న శారమ్మ గారికి గర్భాన్నిచ్చాడు. ఒకానొక సందర్భంలో అబిమేలేకు ఇంట్లో ఉన్న ప్రతి స్త్రీ గర్భాన్ని మూసివేసి తిరిగి మళ్ళా దేవుడు తెరిచాడు. అలాంటి అద్భుతాలు ఎన్నో చేశాడు దేవుడు.